నమస్తే అండి, మీరు ఎవరండి?
నా పేరు KDR అంటారండి. నేను Krishna Dharma Rakshana సంస్థకి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈవో గారు మాట్లాడేది?
ఓకే అండి. నేను ఈవో గారు సీసీనండి.
అవునా?
అవునండి.
సరే, ఈవో గారు బిజీగా ఉన్నారా?
సార్ గారు రాలేదండి, ఇంకా దర్శనం ఉన్నారు పైన, వస్తారు ఆఫీస్కి, ఇంకా రాలేదండి.
మీకు ఒక విషయం చెప్తాను, ఆయనకి పాస్ చేయండి.
చెప్పండి.
మాకేంటంటే కొంతమంది మన సంస్థకు సంబంధించిన వ్యక్తులు నిన్న మొన్న మన దేవాలయానికి వచ్చారు.
ఓకే.
అయితే అక్కడ వాళ్ళు ఒక విషయాన్ని అబ్జర్వ్ చేశారు.
ఓకే.
ఆ వీడియో ఫుటేజ్ అంతా కూడా నాకు పంపించారు.
దేని గురించి అండి?
అదేంటంటే ఇప్పుడు మన కార్ పార్కింగ్ ఉంది కదా పైన, అక్కడి నుంచి సెల్ పాయింట్ వరకు ఎండగా ఉన్నప్పుడు పిల్లలు, ముసలి వాళ్ళు, లేడీస్ నడలేకపోతున్నారు.
ఉంది.
అంటే వేడి బాగా పెరిగిపోయింది.
ఓకే.
అది కాలు కాలిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎక్కడి నుంచి అండి మీరు చెప్పేది?
ఇప్పుడు కార్ పార్కింగ్ ఉంది కదా కింద,
అవును, కార్ పార్కింగ్ ఓం టర్నింగ్ మూల మీద కార్ పార్కింగ్ ఉంది.
అక్కడి నుంచి మన సెల్ పాయింట్ వరకు సెల్ అదే,
అవును, అక్కడ వరకు సెల్ పాయింట్ వరకు కూల్ పెయింట్ వేసాం కదా.
అది సరిపోవట్లేదు. ఒకసారి చూడండి అవసరం అయితే.
అలాగే అండి, కూల్ పెయింట్ వేసాము, దానిపైన టెంట్ కూడా వేసాం పక్క నుంచి.
టెంట్ అంటే ఈ పక్క ఉంది, లైన్ లో ఉంది.
అవును అవునండి, కూల్ పెయింట్ వేసాము. ఎక్కడి నుంచి తెలుసా? సెకండ్ టర్నింగ్ నుంచి కూల్ పెయింట్ వేసాం, కార్ పార్కింగ్ సెకండ్ టర్నింగ్ దగ్గర నుంచి పై వరకు వేసామండి.
వాస్తవానికి ఇలాంటిదే మన యాదాద్రి దేవాలయంలో కూడా చేశారు.
ఓకే.
కాకపోతే అది ఫెయిల్ అయింది.
ఓకే.
కూల్ పెయింట్ అంటే అది సరిగ్గా పనిచేయట్లేదు ఒక్కొక్కసారి, లేకుంటే మరి క్వాలిటీ తక్కువ లేకుంటే ఏందో తెలియదు.
అలాగే అండి, నేను చెప్తానండి, ఈవో గారు చెప్తారండి.
మీరు ఏం చేస్తారంటే అక్కడ ఏదైనా ఒక మ్యాట్ లాగా ఏర్పాటు చేయండి.
మ్యాట్లు వేసామండి. మ్యాట్లు వేస్తే భక్తులు వద్దన్నారండి. అవి కాళ్ళు కాలిపోతాయి, మ్యాట్ కాయర్ మ్యాట్లు కాళ్ళు కాలిపోతున్నాయి, మ్యాట్లు వద్దంటేనే మా ఇంజనీరింగ్ కమిటీ అంతా మళ్ళీ మాట్లాడి కూల్ పెయింట్ వేశారు. మేము గత మూడేళ్ల
ఏం మ్యాట్ ఏస్తున్నారు?
నుంచి మేము కూడా కూల్ పెయింటే వేస్తున్నాము. ఇంతవరకు కూల్ పెయింట్తో వేయడం వల్ల ఎటువంటి రిమార్క్ రాలేదు. అయితే ఈ వర్షం వచ్చింది కదా, ఏమన్నా వర్షం వచ్చింది కదా, ఏమన్నా మధ్యలో కూల్ పెయింట్ చెక్కులు ఏమైనా వేసాం, చూద్దామండి, నేను మాట్లాడతాను.
ఇప్పుడు వచ్చింది ఆ ఓకే, మీరు ఒకసారి చూడండి. మా